హాయ్ అండి, మీ అందరికీ నమస్తే. నేనండి మీ నాగశ్రీని. Welcome to Mana sampradaya ruchulu. వీడియోలో వచ్చి మీకు సేమ్యా పాయసం ఎలా చేసుకోవాలో అది కూడా చాలా సింపుల్గా. పంచదార అర కేజీ అండి, ఒక పాల ప్యాకెట్, అలాగే సగ్గుబియ్యం కూడా ముందుగానే నేను కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి, అవి వంద గ్రాములు. కొద్దిగా నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, నాలుగైదు యాలకులు. స్టవ్ ఆన్ చేసుకోనండి. ఇలా గిన్నెలో పాలు పోసుకొని పాలు మరగనివ్వాలి. ఇప్పుడు మరో పక్క స్టవ్ ఆన్ చేసుకోనండి. ఒక బాండీ పెట్టుకొని వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ సేమియా వేసుకోనండి, ఉడకనివ్వాలి మనము. ఇలాగ ఒక ఐదు శాతం మనకి బాయిల్ అవుతే సేమియా సరిపోతుందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బాయిల్ అయిపోయిన తర్వాత అండి మనం ఈ వాటర్లో సేమియా సెపరేట్ చేసేసుకోవాలి. లేదంటే మనకి ఎక్కువ బాయిల్ అయిపోయి మెత్తగా అయిపోతుంది, అందుకనే టేస్టీగా ఉండదని చెప్పి నేను ఇలా చేస్తున్నాను అనమాట అండి. పాలు ఇలా బాగా మరగనివ్వండి. పాలు ఎంత బాగా మరిగితే మనకి సేమియా అంత చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నాలుగైదు యాలక్కాయలు వేసుకొని కచ్చాపిచ్చాగా మనం దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత పక్కన పాలు మరుగుతున్నాయండి, ఆ పాల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న పాల్లో మనం బాగా మరగనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా మనకి పాల మీగడ కడుతుంది కదా, అలా కడుతున్నప్పుడు మనం కొంచెం గరిటె పెట్టి అలా కలుపుతూ మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ అలా ఒక పొంగు రానిచ్చేటప్పటికి మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. అలా మనము ఇంకొక ఈ యాలక్కాయలు వేసిన తర్వాత ఇంకొక పది నిమిషాల పాటు మరగనిద్దామండి. మరో పక్క స్టవ్ ఆన్ చేసండి, బాండి పెట్టుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాలు, సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పక్కన పాలు మరుగుతున్నాయి కదండి, ఆ పాలు కూడా ఈ సేమియాలో వేసుకోవాలి.
మీకు ముందుగా చెప్పాను కదండి, ఒక ఐదు శాతం మన సేమ్యా ఉడికింది, మరొక ఐదు శాతం ఉన్నది పాల్లో ఉడకనివ్వాలి. ఇలాగ పాల్లో ఉడికితే చాలా అమోఘంగా ఉంటుందండి మన పాయసం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు కదా. నైంటీ పర్సెంట్ మన సేమ్యా ఉడికిపోయిందండి. ఇప్పుడు పంచదార వేసుకొని పంచదార కరగనివ్వాలి. అలాగే ముందుగా మనం జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, లాస్ట్గా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన సేమ్యా రెడీ అయిపోయినట్టు. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.